రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి డిమాండ్ చేశారు. స్థానికంగా నెలకొన్న చిన్న చిన్న సమస్యలతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు.
బీజేపీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ మండల పరిధిలోని ప్రజల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ బీజేపీ నల్గొండ మండల శాఖ ఆధ్వర్యంలో సోమవారం నల్గొండ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం అధికారులకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లకు ఇచ్చే నిధులు కేంద్ర ప్రభుత్వానివని, కానీ కేంద్రం నిధులతో రాష్ట్ర ప్రభుత్వం సోకులు పడుతోందని విమర్శించారు. రాజకీయాలకు అతీతంగా నిరుపేదలు అందరికీ ఇండ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు లంచాలు వసూలు చేస్తున్నారని, ఇది ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారని, నల్గొండ మండలంలో ఎంతమందికి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చారని ప్రశ్నించారు. యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని, కాంగ్రెస్ అంటేనే యూరియా కొరత అని విమర్శించారు. అధిక ధరలకు ఎరువులను విక్రయిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నల్గొండ మండలంలోని చాలా గ్రామాలకు సరైన రోడ్లు లేవని, నాణ్యమైన రోడ్లను నిర్మించాలని డిమాండ్ చేశారు. రోడ్ల మంత్రి ఇలాఖాలోనే రోడ్లన్నీ గుంతలమయంగా మారాయని అన్నారు. తక్షణమే మండలంలోని అన్ని రోడ్లను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నల్గొండ మండల అధ్యక్షుడు పోగరి అనిల్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతపాక లింగస్వామి, మండల ప్రధాన కార్యదర్శి పాకి నరసింహ, రాకేష్, మహేష్, బుచ్చాల నాగరాజు గౌడ్, పోతపాక శంకర్, శ్రీకాంత్ రెడ్డి, సైదాచారి, సాదక్ అంబేద్కర్, అనిల్ కుమార్, గంగాధర్ గౌడ్, వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ వరుణదేవుడు కరుణించి పుష్కలంగా వర్షాలు పడి పూర్తిగా కూడా సాగునీటి ప్రజ ప్రాజెక్టులన్నీ కూడా ఈరోజు నీళ్ళతో నీళ్లతోటి ఉంటే మీరు ఏం చేసినారు? ప్రణాళిక లేని కారణంగా, మీకు ముందు చూపు లేని కారణంగా రాజకీయాలతోటి ఇవన్నీ కూడా ఈరోజు ప్రజలను అభివృద్ధి కుంటుపడతా ఉన్నది. మేము డిమాండ్ చేస్తున్నాం, నల్లగొండలో ఉన్నటువంటి గ్రామాలకు బ్రాహ్మణవెల్లెంల ప్రాజెక్టు ద్వారా నల్లగొండ మండలం ఉన్నటువంటి బుద్ధారం కానీ, అప్పాజిపేట కానీ, దోమలపల్లి కానీ, నర్సింగ్బట్ల కానీ, కంచినపల్లి కానీ, ఈ యొక్క రామ రామ మన రాములబండ కానీ అన్ని గ్రామాలకు సాధ్యమైనంత వరకు అన్ని గ్రామాలకు సాగునీరు అందించి రైతులను ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్. మొదటి దశలో ఈరోజు కేవలం రిప్రజెంటేషన్ ద్వారానే ఎంఆర్ఆర్ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. వెంటనే ఇచ్చినటువంటి మరి డిమాండ్ అన్ని కూడా మరి పూర్తిగా కూడా అమలు చేయాలని ఎంఆర్ఆర్ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
మండలంలో ఉన్నటువంటి అన్ని ఇంటర్నల్ రోడ్స్ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. వాటిని వెంటనే మరమ్మతులు చేసి వాటిని ప్రజలకు రవాణా సౌకర్యంగా అందించాలి. అదేవిధంగా మిషన్ భగీరథ ద్వారా గ్రామాలలో సరఫరా అవుతున్నటువంటి మంచినీరు కలుషితం అయిపోతున్నాయి. వాటికి బాధ్యత వహించాల్సినటువంటి అధికారులు వాటిని తక్షణమే వాటిని వాటర్ ట్యాంకులను బ్లీచింగ్ ద్వారా కడిగి సుమారు నెలకు రెండు సార్లు వాటిని కడిగి ప్రజలకు సురక్షితమైనటువంటి మంచినీరు అందించాలని కూడా మేము భారతీయ జనతా పార్టీ ద్వారా కోరుతున్నాం.
నల్గొండ మండల శాఖ తరఫున మరి చాలా సమస్యలు ఎంఆర్ఓ దృష్టికి తీసుకురావడం జరిగింది.
దోమలపల్లి చెరువు ఎమ్మటే పూర్తి చేయాలి. లేని ఎడల చాలా ధర్నాలు చేసి పూర్తి అయ్యే వరకు మేము భారతీయ జనతా పార్టీ మండల శాఖ నుంచి మరి ధర్నా చేసి చేస్తే డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే రోడ్ల విద్య సమస్యలు అయితే చాలా ఇబ్బందిగా ఉన్నాయి. వాటిని కూడా త్వరగా పూర్తి చేయాలి. ఊర్లలో మరి జ్వరాలు వస్తున్నాయి, సభ డాక్టర్లు కూడా అందుబాటులో ఉండలేరు. విలేజ్లకు రావాలని డిమాండ్ చేస్తున్నాం.